జీవితంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో నాకు తెలిసి నాలుగు సీట్లు వస్తాయి సార్. నేను ఈరోజు చెప్తాను, మీరు రాసుకోండి. జగన్మోహన్ రెడ్డికి నాలుగు సీట్లు వస్తాయి. ఇది నలభై పర్సెంట్ అయితే అరవై పర్సెంట్ అప్పటి పార్టీ ఉండదు. టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, అంటే నలభై అరవై అంటున్నాను, నా నమ్మకం ప్రకారం చెప్తున్నా. Hundred percent Jaganmohan Reddy party ఉండదు. తన మానసిక స్థితికి పిచ్చోడిపోతాడు.
ఆ కుర్చీని మడతబెట్టి దెంగుతే.
జగన్మోహన్ రెడ్డి సీఎం ఈసారి. ఆడోళ్ళకి వెళ్ళి అడుగు ఎలా తిట్టుకుంటుండో ఆడోళ్ళకి. మరి రైతు బజార్లో వెళ్ళి అడగాలి, మనల్ని అడిగితే ఏం సుఖము?
దేవుడు గుడి వదిలి మనతో ఉండటానికి వస్తున్నారా? పండగ చేసుకోవాలరా.
మళ్ళీ టూ పాయింట్ జీరో వస్తానన్నాడు. ఇప్పటి నుంచే మళ్ళీ ఫియర్ స్టార్ట్ అయిపోతా ఉంది. వాడు వస్తే ఏమవుతుంది మళ్ళీ మళ్ళీ.